నెల్లూరు జిల్లా కావలి ఏబీఎం కాంపౌండ్ వద్ద శనివారం రాత్రి ప్రమాదం చోటు చేసుకుంది. కృష్ణమోహన్ అనే వ్యక్తి కలువాయి ఎస్బిఐ బ్యాంకులో మేనేజర్ పనిచేస్తున్నారు. తన ఫ్యామిలీతో కారులో కావలికి వస్తుండగా స్థానిక ఏబీఎం కాంపౌండ్ వద్ద ఆగి ఉన్న ఒక బైకును, పాల ఆటోను, ఆగి ఉన్న మరో పాల ఆటను ఢీకొట్టినట్టు తెలుస్తుంది. పోలీసులకు సమాచారం తెలపడంతో సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. కారును నడుపుతున్న వ్యక్తి నిద్రమత్తులో వచ్చి అక్కడ ఉన్న పల్సర్ బైక్ను రెండు ఆటోలను ఢీకొట్టారు. కారులో ఉన్న తన కుటుంబ సభ్యులను ప్రైవేట్ ఆటోలో తన ఇంటికి తరలించారు. త్రుటిలో ప్రమాదం తప్పింది.
రావద్దు ఆయన ఆయన మాత్రం ఆ లెక్క దగ్గర కూర్చోబోతున్నాను అంతే. ఇంకా
నిజంగా నేనైతే నువ్వే ఉన్నావు అనుకున్నా, అప్పుడే వచ్చింది నువ్వు బయటకు. అయ్యా
గురు, నీ బండి కానీ దిగుంటే నీ బండి అయితే గుల్ల గుల్ల అయిపోయి ఉండేది. ఫస్ట్ నీదే కొట్టేవాడు. నీ బండి దిగి
సైడ్ పెట్టేద్దాం. పల్సర్ బండి.
పూల కుందిని ఎందుకు కొట్టావు అంటున్నాడు.
అందరూ ఈరోజు ఏమైందంటే అట్లా వెళ్ళిపోయారు. ఇందాక దాకా వాళ్ళిద్దరు నిలబడుకోండి వాళ్ళు అటుగా బండి ఎక్కడ ఉన్నారు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.